సహోదర సహోదరులారా, ప్రభు అయిన యేసు తిరిగి వచ్చి ఇప్పుడు సర్వశక్తిమంతుడైన దేవునిగా తీర్పు కార్యాన్ని చేస్తున్నాడని మనకు తెలుసు. ఈరోజు మనం ప్రజలు సాతాను చేతిలో ఎలా జీవిస్తూ దేవునికి ద్రోహం చేస్తున్నారో దాని గురించి సర్వశక్తిమంతుడైన దేవుని మాటలను చదవడం దాము.
సర్వశక్తిమంతుడైన దేవుని నిట్టూర్పు. నీ హృదయంలో అపరిమితమైన రహస్యం ఉంది. అది నీవెప్పుడూ గుర్తెరగలేదు. ఎందుకంటే వెలుగు లేకుండా నీవు ఈ లోకంలో జీవిస్తున్నావు. నీ హృదయం, నీ ఆత్మ దుష్టుని చేత బంధించబడ్డాయి. చీకటితో నీ కన్నులు మూసుకుపోయాయి. ఆకాశంలోని సూర్యుణ్ణి కానీ రాత్రిపూట మెరుస్తున్న నక్షత్రాన్ని కానీ నువ్వు చూడలేవు. మోసకరమైన మాటలు నీ చెవులకు అడ్డుపడ్డాయి. అందుకే ఉరుము వంటి యెహోవా స్వరం కానీ ఆయన సింహాసనం నుంచి ప్రవహించే నీటి శబ్దం కానీ వినలేవు. నీకు న్యాయబద్ధంగా రావలసిన ప్రతీది, సర్వశక్తుడైన దేవుడు నిన్ను ఆశీర్వదించి ఇచ్చిన ప్రతీదీ నీవు కోల్పోయావు. నిన్ను నువ్వు రక్షించుకునే శక్తి లేక, మనుగడపై ఆశ లేక నీవు దుఃఖంతో నిండిన అంతం లేనటువంటి సముద్రంలోనికి ప్రవేశించావు. మరియు నీవు చేసేదల్లా దాని గురించి పోరాడడం, పరుగులు పెట్టడం. ఆ క్షణం నుంచి నీవు దుష్టుని చేత శ్రమ పెట్టబడుటకు ఆజ్ఞాపించబడటం మాత్రమే. సర్వశక్తుడైన దేవుని ఆశీర్వాదాలకు దూరమయ్యారు. సర్వశక్తుడైన దేవుని ఏర్పాట్లకు అందనంత దూరమయ్యారు. వెనుదిరుగుటకు వీలు లేని మార్గంలో నడుస్తున్నావు. లక్షల పిలుపులు కూడా నీ హృదయాన్ని, నీ ఆత్మను ఏమాత్రం ప్రేరేపించలేవు. ఎటువంటి దిశానిర్దేశము లేనటువంటి, లేక దిక్సూచి లేనటువంటి, సరిహద్దులు లేనటువంటి ప్రపంచంలోనికి నిన్ను ఆకర్షించే దుష్టుని చేతుల్లో గాఢ నిద్రలో ఉంటావు. ఇది మొదలుకొని నీ అసలు నిర్దోషత్వమును, పవిత్రతను కోల్పోతావు. సర్వశక్తుని సంరక్షణను విస్మరించడం మొదలు పెడతావు. నీ హృదయం దుష్టుడు ఉండి అన్ని విషయాలలో నిన్ను నియంత్రిస్తూ ఉంటాడు. వాడు నీ జీవితం అయిపోయాడు. వాడి విషయంలో నీవేమాత్రం భయపడటం లేదు. వాని నుండి తప్పించుకోవడం లేదు. వానిని అవమానించడం లేదు. దానికి బదులుగా వాడిని నీ హృదయంలో దేవునిగా పెట్టుకుంటావు. వాడిని ప్రతిష్ఠించుకుని ఆరాధించడం మొదలు పెడతావు. మీరిద్దరూ శరీరం నీడలా విడదీయలేని బంధంలా మారి కలిసి జీవించడానికైనా మరణించడానికైనా కట్టుబడి ఉంటారు. నీవెక్కడి నుండి వచ్చావో, ఎందుకు జన్మించావో, ఎందుకు మరణిస్తావో నీకు తెలియదు. నీవు సర్వశక్తుడైన దేవుణ్ణి పరిచయం లేని పరాయి వ్యక్తిగా చూస్తావు. ఆయన మూలాలు నీకు తెలియదు. ఆయన నీ కొరకు చేసిన కార్యాలలో నీకు కొన్ని మాత్రమే తెలుసు.
ఆయన నుంచి వచ్చే ప్రతిదీ నీకు అసహ్యంగా ఉంటుంది. నీవు దానిలో సంతోషించవు సరికదా, దాని విలువ కూడా నీకు తెలియదు. నీవు సర్వశక్తిని సహాయ సహకారాలు పొందుకున్న రోజు మొదలుకొని దుష్టునితో కలిసి నడుస్తావు. దుష్టునితో నీవు వేల సంవత్సరాలుగా గాలి తుఫానులు, ఆటుపోట్లు భరించి నీ జీవన ఆధారమైన దేవునికి వ్యతిరేకంగా వాడితో కలిసి నిలబడతావు. నీకు పశ్చాత్తాపం అంటే బొత్తిగా తెలియదు. అదే కాదు, నీవు నాశనపు అంచుకు చేరుకున్నావని కూడా బొత్తిగా తెలియదు. దుష్టుడు నిన్ను ఆకర్షించి బాధించిన సంగతిని మర్చిపోయావు. నీ ఆరంభ దశలను నీవు మర్చిపోయావు. ఇలా దుష్టుడు నీవు పైకి ఎక్కే ప్రతి ప్రతి దశ నుంచి ఈ రోజు వరకు నిన్ను బాధిస్తూనే ఉన్నాడు. నీ హృదయం, ఆత్మ మొద్దుబారి క్షీణించిపోయాయి. మనిషి ప్రపంచపు వేదనల గురించి ఫిర్యాదు చేయడం మానేశావు. ఈ లోకం అన్యాయమైన లోకమని నీవెంత మాత్రమూ నమ్మడం లేదు. సర్వశక్తిమంతుడు ఉనికిలో ఉన్నాడా లేదా అనే సంగతిని నీవు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే నువ్వెప్పుడో దుష్టిని నీ నిజమైన తండ్రిగా నమ్మి అతనిని వీడలేనంత స్థితికి వెళ్ళిపోయావు. ఇదే నీ హృదయంలో దాగి ఉన్న రహస్యం.